మూయపడిన గర్భాలు తెరవబడునుగాక అంటారు. మరి తెరవాలి కదా, మూయబడిన గర్భాలు తెరవబడునుగాక
అవి అంటే దేవుణ్ణి అంటే అవి అంటారు.
అన్నారు. మరి ఎందుకు తెరవబట్టలేదు వాళ్ళకే? వాళ్ళు కూడా యేసుని నమ్ముకున్నారు, నువ్వు కూడా యేసుని నమ్ముకున్నావు.
అంటే కొంతమంది తెరవబడుతున్నాయి అంటున్నారు కదనా.
వాళ్ళకి ఎందుకు పుట్టలేదు, నీకు ఎందుకు పుట్టారు అంటే నువ్వు కృషి చేసావు, కష్టపడ్డావు.
అట్లా కాదన్నయ్యా,
చెప్తా బ్రో.
అట్లా కాదు, కొంతమందికి తెరవబడినాయి, మేము చర్చికి వచ్చినా కానీ సాక్ష్యాలు చెప్తున్నారు కదన్నా, వింటున్నావు కదా.
అవును, ఇంకొంతమంది ఏం చెప్పారంటే నేను చర్చికి వెళ్తాం మొదలెట్టాక పిల్లలు కూడా పుడతాం మానేశారు మాకు, మేము ఎన్నో హాస్పిటల్ తిరిగామని చెప్పి చెప్తున్నారు. మరి దాన్ని ఏమంటాం?
కానీలే, అట్నే కానీలే, నేను వినలే ఇంతవరకు, వినంది ఎట్లా చెప్తాను, నేను వినలే.
నేను విన్నాను, నేను చాలా విన్నాను. మాకు తెలిసిన వాళ్ళలోనే పిల్లలు లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి వాళ్ళకి మీ యేసు ఎందుకు సపోర్ట్ చేయలేదు, ఎందుకు సాయం చేయలేదు మీ యేసు?
అంటే వాళ్ళల్లో విశ్వాసం లేదేమో, వాళ్ళు ఒకవేళ ప్రార్థనకైనా విశ్వాసం పెట్టుకోలేదేమన్నా.
అంటే విశ్వాసాన్ని బట్టి పిల్లలు, విశ్వాసానికి పిల్లలు పుడతారు కానీ యేసుకు శక్తి లేదు, యేసుకు శక్తిహీనుడు అంతేనా?
అంటే నా ఇప్పుడు అట్లా కాదన్నా, ఇప్పుడు కొందరికి విశ్వాసం వలన కూడా కలుగుతుంది, వాళ్ళల్లో విశ్వాసం.
యేసు శక్తి లేని కూడా ఒప్పుకోవాలి నువ్వు. విశ్వాసం విను విను, ఫస్ట్ విను.
చెప్పన్నా.
విశ్వాసం ఉంది కాబట్టే బాప్తిజం తీసుకున్నారు. ఈ పాస్టర్లు చెప్పే సొల్లంతా వింటున్నారు. వింటున్నప్పుడు మరి అక్కడ విశ్వాసంకి పిల్లలు పుడితే మరి యేసు ఏం పీకుతాడబ్బా? యేసు మీద ఎందుకు, యేసు ఎందుకు దేవుడు అయ్యాడు? అది యేసు ఎందుకు నమ్మాలి?
ఇప్పుడు ఇప్పుడు అవునా, ఇప్పుడు కొందరు పోతారు చర్చికి, విశ్వాసం ఉండదు, దేవుడు వాళ్ళని వెనకడు. బాగా ఎందరైతే విశ్వాసం ఉంటారో వాళ్ళను
విశ్వాసం ఉన్నా లేకపోయినా నమ్ముకున్నా, నమ్మారు కదా, విశ్వాసం ఉన్నా లేకపోయినా నమ్ముకున్నారుగా, నమ్ముకున్నాక కలగాలిగా.
నమ్మడమే విశ్వాసం ఉన్నా. అవి నమ్మడమే, వాళ్ళు నమ్మలేదేమో, నువ్వెట్లా చెప్తావు?
అంటే మీ యేసు నమ్ముకున్న మాత్రాన, మీరు యేసు నమ్ముకున్న మాత్రాన పిల్లలు పుట్టరు, రోగాలు తగ్గవు, బాధలు తగ్గవు అంటున్నావు అంతేనా? విశ్వాసాన్ని బట్టి తగ్గుతాయి అంటున్నావు, అవునా? అంటే మీ యేసు వేస్ట్ అంటావు.
అంటే యేసు అంటే ఎట్లా అంటావు? యేసు కాదు, విశ్వాసాన్ని బట్టి ఉంటుంది నా ఫలితం. ఇప్పుడు నువ్వేం పని చేస్తున్నావు అన్నా?
మరి విశ్వాసం ఉన్నప్పుడు యేసుతో పని లేదు, ఇంకా అక్కడ విశ్వాసాన్ని బట్టే పని అవుద్ది. ఇప్పుడు నాకు సాయంత్రానికి 50,000 కావాలని చెప్పి అనుకుంటే అది నా విశ్వాసం, దేవుడే ఇస్తాడని చెప్పేసి కూర్చుంటే అది అజ్ఞానం.
సరే అట్లా కదన్న.
ఏమంటావా నువ్వు?
అంటే దేవుడు చెప్పినాడా నేను ఇస్తాను, మీరు కూర్చొని అట్లనే ఉండరని అన్నాడా?
మరి దేవుడు చెప్పాడా మీకు కడుపులు చేస్తాను, మీరు అలాగే మొగులతో కాపురం చేయకండి అని చెప్పి దేవుడు చెప్పాడా?
దేవుడు చెప్పలేదే, వాళ్ళు చేస్తుంటారు, అది కలగలేనప్పుడు అది దేవుని ప్రార్థన చేస్తారు.
దేవుడు చెప్పాడా కడుపులు చేస్తాను నేను, మీకు పిల్లలు లేకపోతే కడుపులు చేస్తానని మీ దేవుడు ఏం చెప్పాడా నీకు?
చెప్పలేదు కదా. అంటే ప్రార్థన చేయరి
పెళ్లి చేసుకోకూడదు అటువంటిప్పుడు. ఇప్పుడు అలా చెబితే పెళ్లి చేసుకోకూడదు, పెళ్లి చేసుకోకుండా పిల్లలు కనేయాలి.
అంటే
మేరీ కన్నట్టుగా, మేరీ కందగా పెళ్లి కాకుండా పిల్లలు కంద ఎలా కనేయాలి?
అట్లా కాదు, వివాహము అన్ని విషయంలో ఘనమైనదని దేవుడే చెప్పినాడు కదన్నా.
మరి మీ యేసు ఎందుకు చేసుకోలేదు?
ఎట్లా తీసేస్తాం దేవునిది?
మీ యేసు ఎందుకు చేసుకోలేదు?
తీసేయకూడదు కదా
మీ యేసు ఆ ఘనమైన వివాహం ఎందుకు చేసుకోలేదు?
అన్న. మీరు అన్న ఏలు
మీ యేసు ఎందుకు చేసుకోలేదు ఘనమైన వివాహాన్ని? అంటే ఘనపరచలేదు, ఎందుకు ఘనపరచలేదు?
ఆయన సృష్టికర్త కదన్నా, ఆయన సృష్టినే సృష్టించిన వాడు.
సృష్టికర్త ఆయన కాదు. మరి యెహోవా ఏం చేశాడు? యెహోవా ఏం పీకాడు? చెట్టుకు నీళ్లు పోసాడా?
అసలు అన్న పెళ్లి అనేది ఎక్కడుందన్నా?
అదే తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు ఒక్కడే కదన్నా.
నరసింహన్న, పెళ్లి అనేది ఎవరు చేసుకున్నారు? అసలు బైబిల్లో ఎవరైనా పెళ్లి చేసుకున్నారా?
అనా
లేదు, ఎక్కడా లేదు. అన్ని కూడుకోవడం, కమ్ముకోవడం, గుడాలో వెళ్ళిపోవడం, పండగ చేసుకోవడమే.
అనా
తమ్ముడు, ఎవరైనా పెళ్లిళ్ళు చేసుకున్నారా? ఎవరైనా ఒక జంట బైబిల్ ప్రకారం, బైబిల్ శాస్త్రోక్తంగా ఎవరైనా పెళ్లిళ్ళు చేసుకున్నారా? అసలు పెళ్లి అంటే ఏంటి?
పెళ్ళి
దావీదు కానీ అబ్రహాం కానీ ఎవరైనా పెళ్లి చేసుకున్నారా? అది చెప్పు నాకు.
అసలు పెళ్లి అంటే ఏంటి? ఏ
దావీదు
మోసే కానీ ఎవరైనా సరే.
విధంగా పెళ్లి చేసుకోవాలి అనేది బైబిల్లో ఎక్కడుంది?
వివాహం అన్ని విషయంలో ఘనమైనదని ఇప్పుడు కానా ఊరిలో పెళ్లి జరిగితే యేసుక్రీస్తు ప్రభుల వారు పోయినారు కదన్నా రాజన్న.
నేను చెప్పేది విను. అది నేను చెప్పింది నమ్మా. ఆయన పోయింది వివాహానికి కాదు. వాళ్ళిద్దరు గుడారంలోకి వెళ్తే ఈయన వెళ్ళాడు. ఆ పెళ్లి జరిగిన పెళ్లి కాదమ్మా, అక్కడ పెళ్లి ఎక్కడ జరిగింది?
అన్న అట్లా మాట్లాడకూడదన్న, దేవుని మాటలు తెలుసుకోవాలా.
పెళ్లి కాదమ్మా, వీళ్ళు పెళ్లితో జంట ఏకమయ్యారు అని ఎక్కడుంది?
తెలియనప్పుడు అన్న, తెలియనప్పుడు తెలుసుకోవాలా బాగా.
పెళ్లి ఎక్కడ జరిగింది అంటున్నా నేను. ఒక జంట పెళ్లి జరిగినట్టు చూడు. వివాహం అనేది చెప్పేదినమ్మా.
కాదు, కానా వివాహంలో జరిగింది కదన్నా.
వివాహం అనేది
కానా అనే ఊరిలో వివాహం జరిపించినాడు కదా యేసుక్రీస్తు.
తెలుగు బైబిల్లో రాయబడినటువంటి ఒక సందర్భం. వివాహం అనేది తెలుగు బైబిల్లో రాసిన వాళ్ళు పంతులు కాబట్టి ఈ బైబిల్ మరీ దరిద్రంగా ఉంది, మరీ బాగుండదని చెప్పేసి వివాహం అనే పదం చేర్చింది. ఈ హిబ్రూ బైబిల్లో ఎక్కడా లేదు. ఏంటి King James version, English version, English బైబిల్లో ఎక్కడా లేదు. అక్కడ ఏముంటదంటే ఒకని కూతురికి ఈడు పెంచిన ఎడల, ఒకడు ఆమెకి పెళ్లి చేయాలని తడించిన ఎడల ఏంటి ఆమెను అతను పెళ్లి చేసుకోవచ్చు. ఎవడి కూతురైనా సరే వాడికి పెళ్లి చేయాలనిపిస్తుంది.
అంటే బలవంతంగా చేయకూడదు అని ఉంది కదన్నా.
ఈడు మించిపోతే ఆమె అతన్ని పెళ్లి, అతను ఆమెను, అంటే అతని తండ్రే కూతుర్ని పెళ్లి చేసుకోవచ్చు.
అట్లా కాదు, బలవంతంగా చేయకూడదు
అంటే పెళ్లి అంటే మీన్స్ ఏంటంటే కూడడమే పెళ్లి. బైబిల్ ప్రకారం ఇప్పుడు మనం ఏదైతే వివాహం చేసుకున్నామో, ఏది మన హిందూ ధర్మం ప్రకారం కానివ్వండి, ఈ దేశానికి సంబంధించి ఆ విధంగా లేదు.
అన్నా.
నీకు బైబిల్లో ఎక్కడా పెళ్లి జరిగినట్టు లేదు. ఆ పెళ్లి ఈ విధంగా చేయాలని కూడా లేదు.
ఎందుకు లేదన్నా? కానా అట్టే కాదు, కానా అనే ఊర్లో వివాహం జరుగుతుంటే యేసుక్రీస్తు ప్రభు ఉండి జరిపినారు కదన్నా.
పెళ్లి ఏం జరిగింది? ఏ విధంగా పెళ్లి చేసుకున్నారు? పోనీ ఉంగరాలు మార్చుకున్నారా? పోనీ ఏమన్నా ఒప్పంద పత్రాలు రాసుకున్నారా? లేదంటే దండలు మార్చుకున్నారా? ఏం చేశారు? పెళ్లి ఎలా జరిగింది అనేది ఎక్కడ రాశారు? ఎక్కడ రాయబడింది అంటున్నాను నేను. అదే విధంగా చెప్పేది విను.
కానా అనే
ఇంకొకటి ఇందాక మీరు మాట్లాడేది ఏంటంటే గర్భం రావటం. గర్భానికి ప్రార్థనకు సంబంధం ఏంటమ్మా? ఇప్పుడు ఎంతమంది పాస్టర్లు చెప్పేది విను, ఎంతమంది పాస్టర్లు పిల్లలు పుట్టలేదంటే లొంగ తీసుకొని వాళ్ళు కడుపులు చేస్తున్నారు.
గర్భానికి
అలాంటి వాళ్ళకి అంతేగాని నిజంగా ఇతని దగ్గర కణాలు లేకపోతే, ఎవరైతే భర్త దగ్గర కణాలు లేకపోతే పిల్లలు ప్రార్థన ద్వారా అసలు పుట్టరు. వీడు ఏం చేస్తారంటే భర్త ఎక్కడైనా బయటికి వెళ్ళినప్పుడు వాళ్ళు ప్రత్యేక ప్రార్థన అని చెప్పేసి ఆ అమ్మాయితో సెక్స్ చేస్తారు. అప్పుడు గర్భిణీ రావడం జరుగుతుంది తప్ప వీళ్ళు ప్రార్థన చేస్తే కాదమ్మా. నేను ఒక విషయం చెప్తా విను. నేను ఆయుర్వేదం వైద్యుడిని. అయితే నాకు ఒక జంట చెప్పేది
కాదులే, రాజు అన్నావు కదన్నా, అన్నా అన్నా రాజు అన్నావు కదా,
అవును, నేను చెప్పేది విను.
నీ పేరు ఏం పేరన్నా?
యాక్టర్ రాజునే మాట్లాడుతున్నా. అక్కడ ఏం జరిగిందంటే
నువ్వు ఒకసారి సందర్భంలో బాగా చెప్పినావన్నా వాక్యము.
ఆ?
నీ గొంతు అప్పటి నుండి నాకు అర్థమవుతుంది. చాలా కిందట ఎన్నో ఆర్సీఎం చర్చిలో చెప్తున్నట్లు నేను ₹1 కోటి పెట్టి మందిరం కట్టిస్తాను, మీరు ఇవ్వాల్సిన అవసరం లేదులే అని కూడా అన్నావు ఆ మెసేజ్లో.
చెప్పేది విను.
హలో, చెప్పు రాజన్న.
చెప్పేదినమ్మా. అంటే ఇతనికి కొనాలు లేవు భర్తకి. నేను ప్రార్థన చేస్తానని చెప్పి 3 సంవత్సరాలు ప్రార్థన చేశాడు కలగల. అప్పుడు నాకు ఫోన్ చేస్తే నేను వైద్యం చేశాను. చర్చికి వెళ్ళొద్దమ్మా, ఇలా మోసాలు జరుగుతాయి అంటే ఆమె చర్చికి వెళ్ళడం మానేసి తిరుపతికి వెళ్ళిపోయారు వాళ్ళు పిల్లలు పుట్టిన తర్వాత. అది వైద్యంతో జరిగింది కానీ ప్రార్థనతో జరగల. అయితే ఈ పాస్టర్లు చేసే మోసాలు అవి మీకు తెలియవమ్మా. వాళ్ళు మోసాలు చాలా దారుణంగా ఉంటాయి. మీకు తెలియక అదిగో ప్రార్థన చేస్తే పిల్లలు కలిగారు అని చెప్పి మీరు అనుకుంటారు. ఆడ నిగూఢ అర్థం చాలా ఉంటది. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు కొన్ని కొన్ని విషయాల్లో కొన్ని కొన్ని సందర్భాల్లో గర్భిణీ అందొచ్చు. అది ఇక దేవుడు చేశాడని చెప్పి ఇదేదో పుడుగుతారు, అవన్నీ కరెక్ట్ కావు. ఇంకొక విషయం, అసలు దేవునికి మహిమ ఉంది అని నువ్వు నిరూపించాలంటే నువ్వు ఏదైతే చర్చికి వెళ్తున్నావో ఆ చర్చి పాస్టర్కి ఎయిడ్స్ రక్తం ఎక్కించు. వాడు విశ్వాసం ఉంటేనే కదా పాస్టర్ అయ్యేది.
అన్న అన్న నేను ఒక మాట చెప్తే ఈనన్నా.
వాడికి విశ్వాసం ఉంటేనే పాస్టర్ అవుతాడు వాడు. ఆ పాస్టర్కి ఎయిడ్స్ రక్తం ఎక్కించు. 3 నెలల, 6 నెలల, 1 ఇయరా, ఎన్ని రోజులు అంటే ఎన్ని రోజులు ప్రార్థన చేసుకోమని తగ్గించుకోమని అండి. దెబ్బ పారిపోతుంది.
అట్టే కదన్నా, నువ్వు ప్రార్థన మెసేజ్ చేసినప్పుడు అట్నే ఎక్కించినావా
ఏమ్మా?
అన్నా?
ఆ, ఆ, ఆ.
నువ్వు చర్చిలో మెసేజ్ చెప్తున్నావు కదా, నువ్వు అట్నే ఎక్కించినావా అంటండా.
అవును. లేదమ్మా, నేను అట్టా ఒక పాస్టర్ చెప్పేది, నువ్వు పాస్టర్కి ఎక్కించాను.
మళ్ళా ఉండు ఉండు నేను చెప్పేంత వరకు వినన్నా, ఉండు నేను చెప్తాన్నా.
పాస్టర్కి ఎక్కించాను నిజంగానే నేను తగ్గిస్తానంటే నన్ను ఎక్కించుకోమంటే నాకు నమ్మకం లేదండి, ప్రార్థనతో డబ్బులు తగ్గవు అని చెప్పాను నేను. అటైతే నేను ఎక్కించుకుంటానని చెప్పేసి వాడు ఏం చేశాడంటే ఎయిడ్స్ వ్యాధి రక్తం ఉన్నది ఎక్కించుకున్నాడు.
3 నెలలు 4 నెలలు బాగానే ఉన్నాడు. 1 ఇయర్ తర్వాత ఎయిడ్స్ వచ్చి చచ్చిపోయాడు పాస్టరు. చచ్చిపోయాడమ్మా. అందుకే అప్పుడే నేను చర్చి మానేసా.
కాదన్నా రాజన్న, అంతేలే, అట్లా కాదులే. ఇప్పుడు గర్భఫలం వాళ్ళు చెప్పేది కాదు, గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానం అని ఉందా లేదా? నాకు అది ఒక్కటి చెప్పు.
యెహోవా ఏం చేస్తాడంటే గర్భఫలం ఇవ్వడు. వాడు ఏం చేస్తాడంటే మొదట పుట్టిన పిల్లలను తింటాడు. ఎవరైతే తొలిచూలు సంతానం ఉంటుందో ఆ సంతానాన్ని తింటాడు యెహోవా.
ఏళ్ళు
యెహోవాకి గర్భఫలానికి ఏం సంబంధం లేదు. వాడొక నరరూప రాక్షసుడు, వాడొక కొండ రాక్షసుడు అన్నమాట. వాడు మోషే ద్వారా ఐగుప్తు దేశం నుంచి, ఇప్పుడు ఐగుప్తు దేశానికి బానిసగా పంపించింది యెహోవానే. ఏది? ఇశ్రాయేల్ని. మళ్ళీ ఇడిపించింది వాడే.
ఎవరు? యోసేపు యాకోబు వంశంలేనా?
నేను చెప్పేదేనమ్మా, ఈ వంశాలు తొక్కయ్యని కాదు కానీ
లే, యాకోబు వంశము యోసేపు పోయి రాజరికం చేసినాడన్నా, ఆ రాజరికంలోనే ఆ వంశం వచ్చింది.
ఈ ఇశ్రాయేల్ని యెహోవా ఐగుప్తీయులకి బానిసలుగా అప్పగించాడు. తర్వాత కొన్నాళ్ళ తర్వాత విడిపించాడు.
వాళ్ళు ఫస్ట్ బానిసలు కాదన్నా.
విడిపించి చెప్పేదేనమ్మా, విడిపించి ఏం చేశాడు?
అన్నా రాజన్న అన్నా,
మిమ్మల్ని నేను విడిపించా కాబట్టి మీ తొలి పిల్లల్ని బలి చేయమని చెప్పి బలి చేసుకుంటాడు. చాలా మందిని మార్గం మధ్యలో చంపి తింటాడు యెహోవా. వాడు
ఎవరిని చంపలే, ఆయన పిల్లలను చంపలేదు, ఆయనకు వ్యతిరేకమైన వారిని చంపినాడు రాజన్న.
చిన్న పిల్లల్ని చంపిందమ్మా.
ఆయనకు వ్యతిరేకమైన ఫరో సైన్యాన్ని.
ఐగుప్త దేశంలో ఫరో మనసు కఠినపరిచి ఐగుప్త దేశంలో ఉన్నటువంటి చిన్న పిల్లల్ని తెగులు చేత చంపలేదా యెహోవా?
అంటే తిరుగుబాటు ఉన్నప్పుడు, తిరుగుబాటు చేసినప్పుడే తెగుళ్ళు రప్పించినాడు.
అంటే తిరుగుబాటు చేస్తే చిన్న పిల్లల్ని చంపాలా?
వాళ్ళని చంపలేదు కదా, దేవుని ప్రజలను చంపలేదు కదన్న. దేవుని ప్రజలు మాటినప్పుడు కూడా చంపినాడు.
ఇస్రాయేల్ పిల్లల్ని కూడా చంపాడు మార్గం మధ్యలో. చాలా మంది చంపాడు.
అవు చంపినాడు, చంపినాడన్నా.
మీ పిల్లల్ని మీతో తినిపిస్తానని తినిపించాడు.
నేను
తర్వాత మీ భార్యల్ని వేరే వాళ్ళకి అప్పగిస్తా అని చెప్పి అప్పగించాడు. ఏంటి, చిన్నపిల్లల్ని నేలకేసి కొట్టి చంపించాడు, నేలకేసి కొట్టి చంపించాడు యెహోవా. వాడికి వీళ్ళు వాళ్ళు లేదు, ఎవరిని చంపాలంటే వాళ్ళని చంపుతాడు. వాడు ఒక సైకో నా కొడుకు. యెహోవా అనేవాడు ఒక సైకో. ఆ సైకో గారిని మీరు లేదమ్మా, నేను చెప్తాను, పాస్టర్ అని తీసుకో.
అన్నా అట్లా అన్నాకన్నా అన్నా.
యెహోవా అనేవాడు సైకో వాడు.
పాస్టర్ ఏందిలే, నాకు దేవుడే తెలియజేస్తారులే కానీ పాస్టర్లు ఏం పనికొస్తారులే కానీ ఇప్పుడు
సరే, ఎవడన్నా దేవుడు ప్రార్థన చేయాలా? ఓ పని చేయ, వాడికి ప్రార్థన చేయ, వాడు సైకో అని నేను నిరూపిస్తా.
దేవుడు ఎవరి ఎవరి తలాంతు వాళ్ళ అట్లా కాదన్నా, ఇప్పుడు నీ కుమారుడు ఉండాడు, నిన్ను తిరుగుబాటు చేస్తుంటాడు చంపడానికి, నువ్వు ఊరికే చూస్తూ ఉంటావా అటనే?
చవరికా కుక్క మాట మాట్లాడతావు, కుక్క చిన్నపిల్లల్ని చంపడం వేరా? నాకు అర్థం కాదు.
అన్నా
పిచ్చి మాట మాట్లాడతావు. చిన్నపిల్లల్ని చంపాడు బాబు అంటే పాస్టర్ బాబు అంటే వినవేంటి నువ్వు?
అంటే వ్యతిరేక
నువ్వు
వింటుండా కదన్నా, నువ్వు చెప్పిన దానికే చెప్తున్నాను. ఇప్పుడు మన నరులం కదా, నీ కుమారుడి మాట వినకుంటే ఏం చేస్తావన్నా అంటండా అన్నా.
అసలు చిన్నపిల్లల్ని చంపేవాడు దేవుడు కాదు, వాడు రాక్షసుడు.
అట్లా అనకూడదు అన్న, నేను అదే అనకూడదు దేవుణ్ణి అంటండా.
అరే బాబు నేను చెప్తా విను, చిన్నపిల్లల్ని చంపేవాడు దేవుడు కాదు, రాక్షసుడు.
చెప్పన్నా.
యెహోవా అనేవాడు నరరూప రాక్షసుడు, సైకోవాడు. నీకు కావాలంటే అన్ని వచనాలు చూపిస్తున్నా.
సర్లే సర్లేనా, ఇంకా ఎవరు యా దేవుడు మంచాడన్నా నువ్వు చెప్పు చెప్పు.
ఏ దేవుడు మంచోడు అంటే నీకు శివుడు మంచోడు. ఎలా చెప్తానంటే, శివుడు ఏం చేస్తాడంటే ప్రపంచ మానవాళి యొక్క క్షేమాన్ని కోరుకొని ఒక కాలకోట విషయాన్ని తాగుతాడాయన. ఎందుకు? సమస్త జీవకోటి ఈ కాలకోట విషయం కింద పడితే చనిపోతారు కాబట్టి, ఆ పవర్ కింద తట్టుకోలేరు కాబట్టి శివుడు ఏం చేస్తాడంటే ఆ కాలకోట విషయాన్ని తన గొంతులో దాచుకుంటాడు. అది దైవ లక్షణం.
అంటే నువ్వు నమ్ముతున్నావన్నా వాళ్ళను?
నమ్ముతా, ఎందుకంటే అది ఉంది. అది
అవును, నేను నమ్మను నా వాళ్ళను. ఉంది మాకు యేసుక్రీస్తు మంచిగా బ్రతకరి, మంచిగా బ్రతకరి, మంచిగా అంటారని చెప్పినాడు అన్నా.
నమ్మాలి బాబు, తప్పుని తప్పుగా ఖండించాలి, మంచిని నమ్మాలి. ఇదిగో పని చేస్తావా?
హలో చెప్పండి, నేను నమ్మను.
రెండవ దిన వృత్తాంతము చెప్పేది నమ్మా. నువ్వు ఎందుకు నమ్మవు అంటే పాస్టర్లు చెప్పే, నువ్వు ఎందుకు నమ్మవు అంటే పాస్టర్లు చెప్పే దుర్మార్గాన్ని అది నీ మెదడులోకి ఎక్కించుకుంటావు.
చెప్పు రాజన్న, చెప్పు రాజన్న.
నీ స్వయంగా తెలుసుకున్నదేం కాదు కదా, నువ్వు స్వయంగా బైబిల్ చదివి నువ్వు తెలుసుకున్నది కాదు కదా, పాస్టర్లు చెప్పేదే నువ్వు నమ్ముతావు.
లే బైబిల్ చదువుతాం కదన్నా, చదివే కదా చెప్పేది నీకు అంత.
రెండో దినవృత్తాంతములు 28వ అధ్యాయం ఒకసారి చూడు.
అన్నా నేను పనికి వచ్చినానులే, ఖాళీగానే ఎప్పుడు చేస్తాను
నేను చెప్తా విను, నేను చదువుతా విను. రెండో దినవృత్తాంతములు 28వ అధ్యాయం 1 నుంచి 10 చదువు.
అన్నా.
అక్కడ ఏముంటదంటే, అహాజు రాజు బయలుదేవతలు పూజించినందుకు తన కుమారులను అహో అగ్నితో దహించేస్తాడు.
వస్తాడన్నా.
సిరియా చేతికి అప్పగించేస్తారు. వారు తన జనులను 1,30,000 మందిని చంపించేస్తారు. ఇదిగాక పిల్లల్ని, ఆడవాళ్ళని, ఏంటి చిన్నపిల్లలందరినీ పట్టుకెళ్తారు. అది యెహోవా చేసిన పని అది.
రెండో దినవృత్తాంతంలో 28వ అధ్యాయము 7 నుంచి 11 చూడు. ఇప్పుడు ఏం చేస్తారంటే ఇక వాళ్ళు ఇబ్బంది పడిపోయి యెహోవాకి ధూపదీప నైవేద్యాలు పెట్టకున్నందుకు యెహోవా మీద ఆయన ఇశ్రాయేలు మన కుమారులను కుమార్తెలను చెరబట్టిరి, మన తండ్రులు కత్తితో చంపబడిరి, భార్యలు చెరబట్టబడిరి, యెహోవాకు ఉగ్రత చల్లారినట్టు మనం ఆయనతో నిబంధన చేసుకుందాం అనుకుంటారు. ఇప్పుడు ఆయన ఏం చేశాడు? ఆయన్ని కొలవకపోతే మన పిల్లల్ని చంపేశాడు, ఏంటి మన ఆడపిల్లల్ని ఎవరికో ఇచ్చేసాడు. కాబట్టి ఇంత దుర్మార్గంగా చేస్తున్నాడు. కాబట్టి విధి లేని పరిస్థితుల్లో అయ్యా బాబు నిన్నే నమ్ముతా అని చెప్పి నిబంధన చేసుకుందాం అని చెప్పి భయపడతారు వాళ్ళు. ఇంత భయానకమైన వాడు సైకో అంటే నేను ఎందుకన్నాను, ఊరికన్నానా? రెండో దిన వృత్తాంతము 36వ అధ్యాయము చెప్పేది నువ్వు 12 నుంచి 25 చూడు.
కాదన్నా, నేను కూడా చెప్తా.
కల్దీయుల రాజు చేతికి యవ్వనస్తులను ముసలి వాళ్ళను అప్పగించగా వాళ్ళందరినీ నరికి చంపించేస్తాడు. చావక మిగిలిన వారిని తన వెంట తీసుకెళ్లి ఆ రాజు అగ్నితో పడేస్తాడు. ఎందుకు? ఆ యెహోవా చెప్పిన మాట ఇది. అది యెహోవా ఎంత దుర్మార్గుడంటే
అన్నాకున్నట్లా.
ఇంకొకటి రెండో చెప్పేదినమ్మా, ద్వితీయోపదేశ కాండం 28వ అధ్యాయము 24, 32, 53, 54 చూడు ఎప్పుడైనా.